రాష్ట్రంలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను కాంగ్రెస్ అభ్యర్థిని అభ్యర్థులు కైవసం చేసుకోవడం ఖాయమని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గీసుగొండ మండలం పదహారవ డివిజన్కి చెందిన బీఆర్ఎస్ నాయకులు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరగా వారిని వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్య పార్టీలోకి ఆహ్వానించారు. ధర్మారం రైల్వే గేట్ నుంచి రామలింగేశ్వర ఆలయ స్వామి ఆలయం వరకు ర్యాలీని నిర్వహించిన అనంతరం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిందన్నారు. మీ అక్కగా, మీ చెల్లెగా, మీ బిడ్డగా నన్ను గెలిపించి పార్లమెంట్లో పోరాడే విధంగా భారీ మెజారిటీతో తనను గెలిపించాలని కోరింది. ఈ సందర్భంగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం కుటుంబ పాలనలో, కమిషన్ల పాలనలో మునిగి బంగారు తెలంగాణ చేస్తానన్న కేసీఆర్ అప్పుల తెలంగాణ చేసి మూడు తరాల వరకు అప్పులు చెల్లించే విధంగా తెలంగాణను చేశారని అన్నారు. మాయమాటలు చెప్పి ప్రజలను దోచుకొని తిన్నాడని, మూడు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన కేంద్రం ఎవరికైనా ఒక ఉద్యోగమైనా ఇచ్చిందా అని ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా వనరులను దోచుకొని వేరే రాష్ట్రాలకు కట్టబెడుతున్నారని మరియు నల్లధనాన్ని తీసి ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఎవరికైనా ఇచ్చారా అని గుర్తు చేశారు. కేంద్రంలో అవినీతి పరులై ఉండి ప్రతిపక్షాలపై సిబిఐ దాడులు, ఈడీ దాడులు చేస్తున్నారన్నారు. అదేవిధంగా తన సమక్షంలో కాంగ్రెస్లో చేరిన ప్రతి ఒక్కరిని కంటికి రెప్పలా కాపాడుకుంటానని హామీ ఇచ్చారు. అలాగే గోదాసి చిన్న ఆధ్వర్యంలో మూడు వందల మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిలో ముందసాని ఇందిరా, బొద్దిరెడ్డి తిరుపతి రెడ్డి, బొల్లం విద్యాసాగర్, గోదాసి సురేష్, తుపాకీ సంతోష్, ముసుకు కోమటిరెడ్డి, పాలబోయిన భరత్, వంశీ, రాజు, శ్రీను, క్రాంతి, శ్రీధర్, సంజయ్ తదితరులు పార్టీలో చేరారు.
పెద్దలు ఒక మాట చెప్తారు, అనుభవం ఉన్నవాని వెంట నడువు, మనం మంచి వైపు నడవడం జరుగుతుందని. కొంచెంలో మిస్టేక్ లో మేము రెండు మూడు తప్పటడుగులు వేయడం జరిగింది. నాతో ఉన్న వాళ్ళకి నేను చెప్పిన, నేను రెండు తప్పటడుగులు వేస్తే కదా నాకు కూడా అనుభవం వచ్చింది, నెక్స్ట్ టైం చక్కని దారిలో పోతామని. ఈ రోజు ఆ చక్కని దారి మనం రేవూరి గారి వెంట నడవడం అని నేను నమ్ముతున్నాను. ఈరోజు రేవూరి గారు మనందరికి ఒక తండ్రి లెక్క, మా నాన్న ఏజ్ ఉన్నటువంటి వ్యక్తి మనందరినీ తన కడుపులో పెట్టుకొని మనందరినీ వాళ్ళ సొంత బిడ్డ లెక్క చూసుకుంటామని ఆశిస్తున్నాము. ఈరోజు మనందరి ముందు రేవంత్ అన్న మన ఇంటి ఆడబిడ్డగా డాక్టర్ కడియం కావ్య గారిని పంపించడం జరిగినది. తను మన లోక్సభ పార్లమెంట్ అభ్యర్థి.
ఇక్కడ నుండి హేమా హేమలు నిల్చోవడం జరిగినది. దేశ చరిత్రలోనే ఒక పార్లమెంటు ఎక్కడైనా జరిగింది, ఐదు లక్షల మెజార్టీ వచ్చిందంటే వన్ ఆఫ్ the constitution ఇది వరంగల్. అటువంటి వ్యక్తి కూడా ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలోనే పసునూరి దయాకర్ గారు కూడా ఉండడం జరిగినది. తను కూడా తన ఇంటి ఆడబిడ్డగా కడియం కావ్య గారు వెంట నడుస్తూ తనకు సపోర్ట్ జరు- చేయడం జరుగుతుంది. అందువల్ల కావ్యక్కను మనందరం అత్యధిక మెజార్టీ ఇస్తూ బలపరచాలని కోరుకుంటున్నాను. మీ అందరి తరపున ఈరోజు దయాకర్ అన్న సాక్షిగా, కొండేటి కొమరన్న సాక్షిగా, మార్చెట్ రాజన్న సాక్షిగా, గోదాసి సూర్య గారి సాక్షిగా ఒకటే మాట నేను ఇస్తున్నాను. ఇక్కడి నుండి మన పదహారవ డివిజన్ నుండి పరకాల కాన్స్టిట్యూషన్ లోనే అత్యధిక మెజార్టీ ఇస్తాం అని మాట ఇస్తున్నాం. మీరు ఇది నిజమంటే క్లాప్స్ కొట్టి క్లాప్స్ కొట్టి కొంచెం సంఘీభావం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్ చదువుకున్న మహిళగా మీరందరూ నన్ను ఆశీర్వదించి లోక్సభకి పంపించాలి. మే పదమూడో తారీఖు నాడు జరిగే ఎలక్షన్స్ లో కడియం కావ్య చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో దీవించాలని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా నన్ను దీవించి ఢిల్లీకి పంపించాలి. అట్లాగే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి సహకారాలు సలహాలు సూచనల మేరకు మీకు ఇంకేమేం కావాలో నేను చేసి పెడతాను అభివృద్ధి పనులు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ పెద్దలకి నాకు ఇవాళ చాలా ఆనందం కలుగుతుంది. నిజంగా ఇంతమంది మహిళల్ని ఇంత అధిక సంఖ్యలో చూడడం చాలా మంచిగా ఉంది. అందరూ కూడా బాగుండాలి, అందులో నేనుండాలి. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన ధర్మారం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పరిశీలన చేసుకోండి. కానీ వాళ్ళు మాత్రము బ్రహ్మాండంగా కార్పొరేట్ కంపెనీలకు మాత్రము దేశ వనరులు దోచిపెడుతున్నారు. నేను ఇంకొక విషయం అడుగుతున్నా సింపుల్ గా. ఇంతకుముందు కావ్యమ్మ చెప్పింది, మూడు కోట్ల ఉద్యోగంతో పాటుగా ప్రతి కుటుంబానికి నల్లధనాన్ని ఇతర దేశాలలో స్విస్ బ్యాంక్ లో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి పది లక్ష పదిహేను లక్షలు మీ ఖాతాలో వేస్తున్న మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. మా అక్కలు చెల్లెల్ని అడుగుతున్నా, ఎంతమందికి మీకు పదిహేను లక్షలు మీ ఖాతాలో పడ్డాయి అని చెప్పి అడుగుతున్నా. పడ్డాయా మీ అందరికీ ఆ ఖాతాలలో పదిహేను లక్షలు? మాట్లాడుతున్నారంటే మీకు పడ్డట్టున్నాయి. మోడీ పంపించినట్టున్నది ఒక్కొక్క ఖాతాకు పదిహేను లక్షలు, అవునా కాదా? మరి పడలేదనేటోళ్ళు చేతులు లేపండి, పడలేదు అంటే వాళ్ళు చేతులు లేపండి. చేతులు లేపని వాళ్ళకు పైసలు పడ్డట్టే లెక్క, అవునా? రేపే ఖాతాలు చెక్ చేస్తా మరి నేను. ఎవరైతే మరి పైసలు పడ్డాయి అన్నారో వాళ్ళు బ్రహ్మాండంగా బాగుపడ్డట్టే. ఇక మరి మరి సరిగ్గా చేతులు లేపుతలేరు అక్క, ఏం చేయంటావు నన్ను చెప్పు.
మరి అలాంటి నాయకత్వం వచ్చే ఇవాళ దేశాన్ని ఏదో అభివృద్ధి చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవాళ అవినీతి గురించి మాట్లాడుతున్నారు. మేము అవినీతి చేయలేదు అని అంటున్నారు. కానీ ఒక విషయాన్ని నేను అడుగుతున్నా, ఇవాళ ప్రతిపక్ష పార్టీల మీద స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థలైన సిబిఐని రెచ్చగొడుతున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపిస్తున్నారు, ప్రతిపక్షం గొంతు నొక్కేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార పార్టీకి ఎంతైతే బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి కూడా అంత బాధ్యత ఉంటుంది. కానీ అలాంటి ప్రతిపక్షం యొక్క గొంతులు నొక్కేయడానికి సిబిఐని, ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉపయోగిస్తున్నారు. ఇది దయచేసి మీరు అందరూ ఆలోచించాము. ప్రజల్ని మోసం చేయటం వల్ల రెండు సార్లు మీరు అవకాశం ఇచ్చారు. మరి రెండు సార్లు అవకాశం ఇస్తే మీ బతుకులు బాగుపడ్డాయా అని చెప్పి నేను అడుగుతున్నాను. బంగారం దిగిస్తానని చెప్పి అన్నాడు, బంగారు తెలంగాణ అన్నాడు. మరి బంగారు తెలంగాణ వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ వా అప్పుల తెలంగాణ మన చేతిలో పెట్టాడు. పదహారు వేల కోట్లతోటి మరి మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రాన్ని ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పును చేయడం జరిగింది అని అంటే ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి అని చెప్పి నేను అడుగుతున్నా. ఏడు లక్షల కోట్లు అంటే కొందరికి అర్థం కాకపోవచ్చు. ఒక చిన్న మాటలో చెప్పాలి అంటే రేపు భూమి మీద పడబోయే బిడ్డ కూడా రెండు లక్షల పైన అప్పు ఎత్తిన ఘనుడు ఈ చంద్రశేఖరరావు కుటుంబం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి అదే కాకుండా మనం చూస్తున్నాం, ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటైంది. భట్టి విక్రమార్క గారి కృషితోటి ప్రభుత్వం ఏర్పాటైంది. అయ్యి నాలుగు నెలల ఇవాళ మనం చూస్తే పంతొమ్మిదో తారీఖు నాలుగు నెలల పదిహారు రోజులు అవుతుంది అంతే. కానీ ఇవాళ మన బీఆర్ఎస్ నాయకత్వం అడుగుతున్నది, ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారు. కానీ నేను అడుగుతున్నాను, ఏడు కోట్ల అప్పు చేయడమే కాకుండా మరి ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేని పరిస్థితి. అలాంటి ఇవాళ ఆర్థికంగా అన్ని విధాల దెబ్బతిన్న ఈ తెలంగాణలో ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి అంటేనే మరి గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం చంద్రశేఖరరావు కుటుంబము పదిహేనో తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వాల. కానీ వాళ్ళ ఒక క్రమశిక్షణతోటి ఎక్కడ కూడా లంచాలు అనేది లేకుండా నష్టం జరగకుండా ఇవాళ ఉద్యోగస్తులకు ఒకటి నుండి ఐదో తారీఖు వరకు జీతాలు ఇవ్వడమే జరుగుతుంది. ఎంతో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. రోజు గడవాలంటే కష్టమైన పరిస్థితి ఉన్నది. ఏ రోజుకు ఆ రోజు లెక్కలు చూసుకొని ఎన్ని పైసలు వచ్చినాయి, ఎన్ని రూపాయలు వచ్చినాయి, ఎన్ని కోట్లు వచ్చినాయి, ఎవరికి ఖర్చు పెట్టాలి, ప్రజలకు ఏ విధంగా సౌకర్యం ఏర్పరచాలి అని చెప్పి నిత్యం రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఒకటే విషయం మీరు ఆలోచించాలి, ఇంత కష్ట కాలంలో కూడా మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన మాట వాస్తవమా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇంతకుముందు కావ్యమ్మ చెప్పినట్టుగా ముప్పై రెండు లక్షల మంది ఇప్పటికే బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు అని అంటే ఏ విధమైన సౌకర్యం మీ అందరు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అదే కాకుండా చూస్తున్నాం, ఇవాళ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చిన మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ మనం చూస్తున్నాం జీరో బిల్ బిల్ ఇస్తున్నారు. ఇవాళ తెల్ల కార్డు ఉన్న ప్రతి ఒక్క ఇంటికి రెండు వందల యూనిట్ల లోపట ఉచితంగా ఇస్తున్నారు. రెండు వందల రూపాయలు అంటే గరిష్టంగా తొమ్మిది వందల రూపాయల పైన. మరి ఈ రోజు చూస్తున్నాం మీకు ఉచితంగా కరెంటు రెండు వందల యూనిట్ల వరకు కూడా ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మీరు తీసుకొస్తున్నారు. అదే కాకుండా ఇవాళ మనం చూస్తున్నాం ఆరోగ్యశ్రీకి సంబంధించి ఐదు లక్షల నుండి పది లక్షలకు చేయడం జరిగింది. ఏ విధంగా ప్రతి నెల మరి ఆరోగ్యశ్రీ గురించి డబ్బులు చెల్లిస్తున్నారో ఒకసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. అదే కాకుండా మీరు చూస్తే ఐదు లక్షలు ఇవ్వడానికి కూడా మరి భద్రాద్రి సాక్షిగా మరి ఇళ్ల కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ఎన్నికలు అయిపోగానే నియోజకవర్గానికి ఒక్కంటికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. మీరు మంచి మెజార్టీ తోటి కావ్యమ్మని గెలిపియండి. ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మా పరకాల నియోజకవర్గము కావ్యమ్మ గెలుపుకు మా కార్యకర్తలు ప్రజలు సహకరించారు, ఇంకొక రెండు వేలు ఇల్లు కావాలి అని చెప్పి అడిగొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఈ ధర్మారంలో కూడా నేను మీకు మాటిస్తున్నా, ఈ ఎలక్షన్ అయిపోయిన వెంటనే డబల్ బెడ్రూమ్ మన మన ఇళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం ప్రారంభిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇంటి స్థలం లేని వాళ్లకు ఇంటి స్థలాలు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రారంభించడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నా. అదే కాకుండా చూస్తే ఆగస్టు పదిహేనో తారీఖు లోపట్నే మరి ప్రతి రైతు కూడా రెండు లక్షల రూపాయలు మరి రైతు రుణమాఫీ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం అనే విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నారు. ఇన్ని కష్టాలలో కూడా మనము ఇవాళ ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు అంటారు ఆరు నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ పడేస్తాం, పది నెలల పడేస్తాం అని చెప్పి సన్నాయి నొక్కలు నొక్కుతున్నారు. ఎందుకు అని చెప్పి నేను అడుగుతున్నా, మీరు ఏడు లక్షల కోట్లు అప్పు చేసినా కూడా అధైర్య పడకుండా ఒక క్రమశిక్షణతోటి ముందుకు పోయి ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తుంటేనే ఈ మాట అంటున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. అదే కాకుండా ఒక మాట మిమ్మల్ని అందరినీ రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. వంద రోజుల లోపల ఐదు ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తున్నారు, చేశారా అని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అదే కాకుండా ఇవాళ పంటలు నష్టపోయినాయి అని చెప్పి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది వర్షాలు పడలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఎనభై వేల పుస్తకాలు చదువుకున్న పెద్ద మనిషి ఏ విధంగా అబద్ధం ఆడుతున్నాడో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మీరందరూ రైతు బిడ్డలే. వర్షాకాలం ఎప్పుడు ఉంటుందిరా తల్లి? జూన్ నుండి July, August, September, October, October వరకు వర్షాలు ఉంటాయి. మరి ఎన్నికలు అయిందేమో, పోలింగ్ అయిందేమో నవంబర్ ముప్పై తారీఖున, మరి కౌంటింగ్ అయిందేమో డిసెంబర్ మూడో తారీఖున, మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ ఏడో తారీఖున. ఏ విధంగా గవ- కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే వర్షాలు రావాలి అని చెప్పి నువ్వు అల్లే మాట్లాడుతున్నావు అని చెప్పి నేను అడుగుతున్నా. అంటే చంద్రశేఖర్ రావు కుటుంబం ఎంత దిగజారి మాట్లాడతారో ఏ- ఈ- ఈ ఒక్క విషయంతో మీకు అర్థమవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి పైసలు ఇంకెత్తలేదు ఏంది రైతులకు అని చెప్పి రైతులు రెచ్చగొడుతున్నారు. మరి అదేవిధంగా పంటలు ఎండిపోతున్నాయి అని అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఎక్కడికి పోయినా కాళేశ్వరం ప్రాజెక్ట్.